Hi, welcome back to S Ramya. బాగున్నారు అందరూ? మీరు బాగుండాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మేమైతే ఈరోజు హైదరాబాద్ బిర్యానీ తినడానికైతే వచ్చాము. ఈ హోటల్లో బిర్యానీ అయితే చాలా చాలా బాగుంటుంది. సికింద్రాబాద్ దగ్గర ఉంటుంది ఈ హోటలు. ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ హోటల్ని. ఈ హోటల్ చూసి ఎవరైనా గుర్తుపడితే ఈ హోటల్ పేరు ఏంటిదో మీరైతే తప్పకుండా కామెంట్ చేయండి. హైదరాబాద్లో ఉండేటోళ్ళు అయితే ఈ హోటల్కి అయితే ఒక్కసారైనా వెళ్ళుంటారు, తప్పకుండా కామెంట్ చేయండి. బిర్యానీ అయితే సూపర్ ఉంది. మేము కరెక్ట్గా కూలర్ దగ్గర కూర్చున్నాము, అందుకే చాలా సౌండ్ వచ్చేస్తుందని నేను వాయిస్ పెట్టలేదు.
ఏమైంది రాజేష్, అక్కడ ఎందుకు చూస్తున్నావు?
ఇద్దరు చేయి కడుక్కోవడానికి వాష్రూమ్ కాడికి పోయారు. లత ఏమో రాజేష్ని పిలవకంట చూడకంట కడుక్కొని వచ్చేసి ఇక్కడ కూర్చుని పోయింది. రాజేష్ అయితే అక్కడ వెతుకుతున్నాడు, పాపం చుట్టూ చూస్తున్నాడు, ఎక్కడికి వెళ్ళిపోయింది, ఇంకా రాలేదు, ఇప్పుడు ఇప్పుడు ఏమైపోయిందని. అట్లుంటుంది చెల్లెలతోటి. ఆడపిల్లలు అయితే చిన్నోళ్ళు అంతకంటే హుషారు ఉంటారు. ఆ పెద్దోళ్ళు ఏందో దేవుడు అంత అమాయకంగా పుట్టిస్తాడు. ప్రతి ఇంట్లోనే అంతే, పెద్దోళ్ళు అమాయకులు, చిన్నోళ్ళు ఏమో హుషారుంటారు. బుక్ పట్టుకొని ఏదో ఫార్మాలిటీగా అయితే అన్నీ తిరిగేసేసి రేట్లే చూడడమే, ఏం లేదు. ఎంతసేపు ఎటుదెటు తిప్పి ఏటు చూసినా కానీ బిర్యానీ తినాలనిపిస్తుంది. అదేందో ఇంకేది ఆర్డర్ చేయాలనిపించదు, బిర్యానీ ఒక్కటే మంచిగా అనిపిస్తుంది. ఎన్ని ఎంత చూసినా బుక్ అంతా. అసలు హోటల్కి వెళ్తే బిర్యానీ తప్ప ఇంకేం తినాలో కూడా నాకు తెలియనే తెలియదు. హోటల్స్లో ఇంకేమేం తినొచ్చో కొంచెం మీకు తెలిస్తే కామెంట్ చేసి చెప్పరా. ఆ గిన్నె బయట నుండి చూస్తేనేమో ఇంత పెద్దగా కనిపిస్తుంది, లోపల చూస్తేనేమో పైకి ఉంటుంది. ఇదేం బిజినెస్ ట్రిక్కో ఏమో. ఒక్క మనిషికి కూడా సరిగ్గా గట్టిగా తిన్నోళ్ళైతే సరే సరిపోదు బిర్యానీ. కానీ నాకైతే మంచిగా లెగ్ పీసులు పడ్డాయి, మంచిగా కుమ్మేసిన. ఏంటి డైటింగ్ అంటది, బిర్యానీలు తినేస్తుంది అని అనుకుంటున్నారా? అప్పుడప్పుడు తినాలి మరి, తినకపోతే మొత్తం డైటింగ్ చేసామనుకో ఇక చేయబుద్ధి కాదు, ఇక మళ్ళీ మొత్తం ఎత్తేస్తాం. అందుకే ఒక నాలుగు రోజులు డైట్ చేయాలి, ఒక రెండు రోజులు మంచిగా తినేసేయాలి. అప్పుడు అది ఇది రెండు బ్యాలెన్స్ అయిపోతాయి. హోటల్ పేరైతే కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.